Hi friends, hi friends, అందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా?
నేను పడ్డం అనేది జరగదు బాబాయ్.
సడన్ గా సర్ప్రైజ్. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. ఏంటంటే చాలా షాక్ అయిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు షాక్లో ఉండి చూడాల్సిన విషయం ఇది. ఏంటంటే మా ఊ మీ అందరికీ చెప్పాను, మా ఊర్లో రాములవారి గుడి కడుతున్నారు మల్లెల మడుగులో. నేను పుట్టి పెరిగిన ఊరండి ఇది. అందుకనే నేను పుట్టి పెరిగిన ఊరు అనేసి ఈరోజు మా రాములవారి గుడికి హెల్ప్ చేస్తున్నాను. ఏంటంటే ఒక లక్ష నూట పదహారు రూపాయలు దేవుడికి మనం సహాయం చేయడం వల్ల నాకు దేవుడు ఒక లక్ష రూపాయలు ఇస్తే పది లక్షలు ఇస్తానని మీ అందరికీ చెప్పాను. కానీ ఈరోజు అదే నిజమైంది. ఏంటంటే నేను దేవుడికి ఇలా ఇస్తున్నానో లేదో మొక్కుకోగానే నాకు సినిమాలోంచి ఒక పెద్ద మూవీలో ఛాన్స్ వచ్చింది. దాంట్లో ఏంటంటే ఛాన్స్ రావడం పది లక్షల రూపాయలు పదిహేను రోజులకని మాట్లాడుకున్నాను కాంట్రాక్ట్ ద్వారాగా. ఏంటంటే కొన్ని కొన్ని సినిమాలు కూడా నేను కాంట్రాక్ట్ చేయబోతున్నాను కాబట్టి ఈరోజు దేవుడికి నేను లక్ష రూపాయలు ఇచ్చాను. ఊహించుకోలేకపోయాను. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే వీడియో కూడా మంచిగా తీసుకోవడం అనేది కూడా మర్చిపోయాను. ఏంటంటే దేవుడికి ఇలా ఇంత డబ్బు ఇస్తాకే నా ఫేస్లో ఆనందము, మా ఆయన ఫేస్లో ఆనందం చాలా హ్యాపీ అనిపించిందండి నాకు. ఎందుకంటే నేను పుట్టి పెరిగిన ఊరిలో గుడి ఆగిపోవడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. ఏంటంటే మొండికుంట్లో గుడికి అనగానే అందరూ ముందుకు వచ్చి డబ్బులు ఇచ్చారు, మా ఊరు గుడికి ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదు అనేసి నాకు బాధ అనిపించి ఎమ్మట నేను ఒక లక్ష నూట పదహారు రూపాయలు దేవుడికి ఇద్దామని అనేసి మీ అందరికీ ఒక వీడియోలో కూడా చెప్పాను. అదే ఈ రోజు జరిగింది. ఏంటంటే దేవుడికి ఇచ్చాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మీరు సపోర్ట్ చేయడం వల్లనే ఈ రోజు నేను ఇంత ఎదిగానని చెప్పుకోవాలి. ఇండస్ట్రీ ద్వారాగా నిజంగా నాకు ఇంత మంచి పేరు రావడం, ఈ రోజు నేను డబ్బులు ఇవ్వడం, మా ఊర్లో డబ్బులు ఇవ్వడం అనేది నాకు చాలా అంటే గొప్ప మంచి పేరు అనుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు నేను మా మల్లెల మడుగులో లడ్డు కొందామని వెళ్తే నన్ను కొనొద్దు అనేసి కొంతమంది ఆపడం వల్ల నేను కొనలేకపోయినా. ఎట్టైనా మా ఊరికి ఎంత కష్టం వచ్చి నేను హెల్ప్ చేస్తానని నా మనసులో గట్టిగా అనుకున్నాను. ఈ రోజు లక్ష నూట పదహారు రూపాయలు హెల్ప్ చేశాను. ఏంటంటే ఒక్క లక్ష రూపాయలు నేను ఇస్తే దేవుడు పది లక్షలు ఇస్తానన్నాడు ఎంత నిజమో ఆ అదే నిజం నాకు జరిగింది. నేను ఇలా దేవుడికి మొక్కుకోవడము, నాకు ఒక షూటింగ్లో పెద్ద ప్రాజెక్ట్ రావడం అనేది చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇంకా అంతేకాదు ఫ్రెండ్స్, మీరు అందరూ సపోర్ట్ చేయాలి నా యూట్యూబ్ ఛానల్కి, నా ఇన్స్టాగ్రాము, నా ఫేస్బుక్కి అనేది ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఏంటంటే నా తరపున మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ద్వారాగా డబ్బులు ఇవ్వాలనుకుంటే నేను యూట్యూబ్లో నా నెంబర్, ఫోన్ నెంబర్ పెడతా, నా PhonePe, Google Pay, Paytm number పెడతాను. ప్రతి ఒక్కరు దేవుడికి సహాయం చేయండి. ఎందుకంటే మా ఊర్లో గుడి ఆగిపోవడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. ప్రతి ఒక్కరు నాలాగా ముందుకు నడవండి, ముందుకు వచ్చి దేవుడికి హెల్ప్ చేయడం వల్ల మనకేమి కాదు. ఒక లక్ష ఇస్తే మనకి దేవుడు పది లక్షల కన్నా డబుల్ ఇస్తాడనే నమ్మకం నాకుంది. అందుకే నేను ఒకటే విషయం చెప్తున్నాను. ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ రోజు నేను హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటూ డబ్బింగ్ చెప్పడానికి కొన్ని సీరియల్లో చేయడం వల్ల ఈ రోజు నాకు సినిమాలో ఛాన్స్ రావడం వల్ల పెద్ద పెద్ద సినిమాలు చేయడం జరిగింది. నాకు ఇంత సపోర్ట్ చేసిన మా హస్బెండ్కి నిజం చెప్పాలని thank you చెప్పాలి. నా ఫ్యామిలీ మెంబర్స్కి, నా ఊరు వాళ్ళకి, నా మొండికుంట, నా మల్లెలమడుగు, నా ఊరు వాళ్ళందరికీ సపోర్ట్ చేసినందుకు నిజంగా ప్రతి ఒక్కరి పాదాలకి వందనాలని చెప్పుకోవాలి. ఏంటంటే ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేయడం వల్లనే ఈ రోజు నేను ఇంత ఎదిగానని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవ్వరు నాకు సపోర్ట్ చేయకపోతే నేను ఎదిగేదాన్ని కాదు. నిజం చెప్పాలంటే ఈరోజు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ రజితక్క గ్రూప్ అని ఒకటి పెట్టుకొని షూటింగ్లకు పంపించడము చాలా, అంటే ఇంత మంచి పేరు వస్తుందని నా లైఫ్లో అనుకోలేదు. హైదరాబాద్లో అంత మంచి పేరు వచ్చింది. నా ఊర్లో, నేను పుట్టి పెరిగిన ఊర్లో కూడా పేరు సంపాదించుకోవాలనేసి ఈ రోజు చేశాను. కానీ ప్రతి ఒక్కరూ నాకు చాలా హ్యాపీగా అందరూ welcome పలికారు. ఇంకా మా శ్రీనిమామ అయితే జేసి శ్రీరామ్ అని చెప్పుకుంటూ చప్పట్లు కొట్టించాడు. ముందు నా ఫ్యామిలీకి దండం పెట్టాలి. ఏంటంటే నా ఫ్యామిలీ నాకు బాగా సపోర్ట్ చేస్తుంది ప్రతి ఒక్క విషయంలో. నిజంగా నా ఫ్యామిలీ లాగా మళ్ళీ వంద జన్మలైనా నాకు అదే ఫ్యామిలీ దొరకాలని, నా మేనమామ నాకు ఒకగానే ఒక మేనమామని మీ అందరికీ చెప్పాను కదా, నా మేనమామ జీ మళ్ళీ జన్మలో కూడా నాకు మేనమామగే ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత హ్యాపీగా ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయడం ఈ రోజు నా ఫ్యామిలీ చాలా అంటే చాలా సంతోషం అనిపించింది నాకు. ఎందుకంటే నా ఫ్యామిలీ సంతోషంలో ఫేస్లో కళ సంతోషం చూసాను, చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఓకే ఫ్రెండ్స్, మీరందరైతే నాకు సపోర్ట్ చేయండి అని కోరుకుంటున్నాను. మళ్ళీ ఏంటంటే నేను దేవుడికి యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా కొంచెం హెల్ప్ చేస్తానని చెప్పాను. ఇంకా ఏంటంటే నేను చేసే పెద్ద ప్రాజెక్ట్స్ ఈ రెండు నెలల్లో అయిపోవాలి, మళ్ళీ దేవుడికి ఊహించుకోలేనంత హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. కానీ ఈసారి కనుక నేను వీడియో మంచిగా తీసుకోలేదని అనుకున్నాను, కానీ ఈసారి వీడియో అయితే మంచిగా తీసుకుంటాను. ఏంటంటే అందరూ ఊహించుకోలేనంత మంచిగా వీడియో తీస్తాను. ఏంటంటే ఒక వెరైటీగా ఉండాలి. ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఈసారి కనుక నేను హెల్ప్ చేసేటప్పుడైతే చాలా అందరు చెప్పుకునే అంత విధంగా ఉంటుంది, గొప్పగా అలా చేస్తాను వీడియో డబ్బులు ఇచ్చేటప్పుడైతే. ఫ్రెండ్స్ మీరు అందరూ సపోర్ట్ చేయండి. నేను తీసే రెండు మూవీస్ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దేవుడైతే నాకు ఎమ్మటే సహాయం చేశాడు. ఎందుకంటే నేను ఇలా దేవుడు మొక్కను లేదో నాకు ఎమ్మటే దేవుడు వరం కూడా ఇచ్చేశాడు. అందుకనే మీరు కూడా మనస్ఫూర్తిగా మొక్కనే దేవుడు మీకు సహాయం చేస్తాడు. ప్రతి ఒక్కరు మా మొండికుంట మల్లెల మల్లెల మడుగు అని చెప్తున్నాను కదా, నేను పుట్టి పెరిగిన మా మల్లెల మడుగు ఊరికి ప్రతి ఒక్కరు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మీకు చేతనైనంత చేయండి. ఎందుకంటే దేవుడికి ఇస్తే మనం ఎప్పుడైనా బాగుపడతాము. దేవుడి మీద మనకి నమ్మకంతో చేయండి ఏ చేసినా కానీ. ఈరోజు చూడండి, నాకైతే మా డాడీ ఫేస్లో సంతోషం చూశాను. డాడీ ఒక్కడొచ్చే డాడీ, మామయ్య మేమందరం కలిసి వెళ్ళి ఇవ్వడం డబ్బులు, నా తమ్ముడు రావడం, మా మేనల్లుడు, చాలా సంతోషం అనిపించింది. పక్కన మా సురేష్ బాబు కూడా చాలా సం పది సంవత్సరాల తర్వాత నేను మా బావతో మాట్లాడాను ఈరోజు. ఎందుకంటే డబ్బులు ఇచ్చేటప్పుడు ఇంకా మన అనుకున్నప్పుడు అందరితో మనం మాట్లాడాలి. నేను ఫ్రెండ్స్ చెప్తున్న ప్రతి ఒక్కరితో మాట్లాడతాను, మంచిగా ఉంటాను. మా అత్తగారులు పిలిచిన మా అత్తగారులతో కూడా మాట్లాడతాను. మనం చనిపోయే రోజు ఏం తీసుకెళ్ళము, బతికినంతసేపు అందరితో సంతోషంగా ఆనందంగా ఉండాలనేదే నాకు నేర్చుకున్నాను. ఎందుకంటే ఈ సంతోషం కోసం మనం కొన్ని కోట్లు పెట్టినా దొరకదు. అందుకనే ఫ్యామిలీలో ఎవ్వరు విడిపోయినా సరే అందరూ మాట్లాడుకోండి బతికే నాలుగు రోజులు. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఫ్రెండ్స్.